శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే దొండకాయ వేపుడు, గుత్తు దొండకాయ కూర చేశానండి. అది ఎలా చేశానో చెప్పేస్తానండి. చేసే విధానం చూపించలేదు కాబట్టి చేసే విధానం చెప్పేస్తాను. మరి చక్కగా దొండకాయ ముక్కలండి, లేత కాయలేమో చక్రాల్లా కోసానా, కొంచెం ముదరకాయలేమో గుత్తుకాయల్లా కోసానండి. చక్కగా మరి తగినంత నూనె వేసానా, ఆ చక్రాలేమో నూనెలో వేసేసానా, చిన్న మంట పెట్టేసానండి. మూకుట్లో వేసిన వెంటనే మూడు నిమిషాలకు మాత్రమే ఇప్పుడు ఏగిపోతుందండి. ఏప్పుడంటే సన్న మంట మీద ఏగవలసిందే. చక్కగా చిన్న చిమ్ములో పెట్టేసానండి మంట. అది ఏగుతూ ఉన్నాయి కదా చక్రాలు, ఇలాగాలో గుత్తు దొండకాయకి రెడీ చేసేసుకున్నానండి. ఎలా చేసాను అనుకుంటున్నారు కదా, మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న ముక్కలుగా కోసేసుకున్నానా, నూరుకున్న మసాలా ముద్ద స్పూన్ వేసానా, మిక్సీ పట్టేసానండి. అది తగినంత నూనె వేసేసి ఈ కుక్కర్లో చక్కగా వేయించానండి. అది వేగేటప్పుడు గుత్తు దొండకాయలు వేసేసానా, ఉప్పు కారం పసుపు వేసేసానా, కొంచెం నీళ్ళు వేసేసి ఒక విజిల్ వేయించానండి. ఒక విజిల్ తర్వాత మళ్ళా తీసి అప్పుడైతే కొంచెం చింతపండు రసం, కొంచెం బెల్లం, కొంచెం కొబ్బరి తురుము వేసానండి. అప్పుడైతే ఇలా ఉడికిపోయిందండి. ఏమండి మట్టి దాకల్లో వండుతారు కదా, కుక్కర్లో కూడా వండుతారా అని అడగండి. ఎందుకంటారా కొన్ని కొన్ని ఇలా కూడా నేను చేస్తానండి, చెయ్యాలి. దొండకాయ అనేటప్పుడు కొంచెం బెరుసు ఉంటుందండి, ఉడకాలి అంటే ఇలా పెట్టవలసిందే. మట్టి దాకా అనుకోండి అంటుకుంటుంది, కొన్ని కొన్నట్లకి మాడుతుంది అన్నమాట, అంటుకుంటుంది అంటేని. ఇప్పుడు ఇలా ఉందనుకోండి, దొండకాయ గొంతు నాలుగు మీద పెట్టుకుంటే గొంతులో దిగిపోవాలండి, అలా దూదిలా ఉడికిపోద్ది అనమాట కుక్కర్లో. అందుకు మరి గుత్తి వంకాయ చాలా ప్రసిద్ధిగా వండుకుంటాం కదా, మరి గుత్తి దొండకాయ కూడా అంతే ప్రసిద్ధిగా వండుకోవచ్చండి. ఎంత బాగుంటుందో తెలుసా. కొంచెం బెల్లం వేసామనుకోండి ఇంకా రుచి వచ్చేస్తుందండి. మాకైతే కొంచెం కూరల్లో బెల్లం వేసుకోవటం అలవాటు అండి కొన్ని కొన్నిట్లో, చాలా బాగుంటుందండి. ఎప్పుడు అంటారా ఎలాగైపోయాను అనుకుంటున్నారు కదా, ముక్కలు వేగిన తర్వాత చక్కగా మరి చిమ్మిలో పెట్టేసాను కదా, వేగిపోయిన తర్వాత వేయించుకున్న మినపప్పు ఉందండి. మరి సున్నుండలు చేశాను కదా, అప్పుడు తీసి ఉంచానండి అంత పప్పు. ఇలాంటి ఏపుల్లో వేస్తానన్నమాట. ఒక స్పూన్ జీలకర్ర వేసానా, రెండు స్పూన్లు మినపప్పు వేసానా, రెండు ఎండుమిరపకాయలు తుంచేసుకున్నానా, ఒక రెండు కరివేపాకు రబ్బలు కూడా దూసేసి వేసేసానండి. అది వేగిన తర్వాత వేగిన ముక్కల్లో కలిపేసానండి. వేగేటప్పుడు కొంచెం రెండు చెంచాలు కొబ్బరి తురుము, తగినంత ఉప్పు వేసేసానండి. ఇదేనండి దొండకాయ వేపుడు. ఈ కూరకి ఈ పులుసుకి చక్కగా సరిపోతుందండి ఆ వేపుడికి ఈ గుత్తు దొండకాయకి. కానీ గుత్తు దొండకాయ తింటుంటే చాలా బాగుంటుందండి. మరొకటి చెప్పడం మర్చిపోయానండి, ఇదైతే చక్కగా చపాతీకి కూడా చాలా బాగుంటుంది సుమండి, చాలా బాగుంటుంది. ఏమండి మట్టి దాకలోనే వండుతారా, ఇందులో వండరా అని చాలామంది అడిగారండి. అందుకని కుక్కర్లో కూడా పెట్టేసానండి. ఇప్పుడు ఎప్పుడూ పెడుతుంటానండి, కుక్కర్ కూడా నాకు ఉంది కదా, వాడుతుంటానండి. పప్పులకు పెడుతుంటాను, బంగాళదుంపలకి ఉడకేసుకొని పెడుతుంటాను, మొక్కజొన్న పొత్తులు కూడా ఉడకేయాలంటే పెడుతుంటానండి. చేసే చెప్పాలి కదండి, అందుకే ఇక్కడే ఉండిపోయాను అనుకోండి, దానికి ఏముంది. కానీ చక్కగా ఇలా చేసేసుకున్నాం అనుకోండి, దొండకాయలు అర కేజీ తెచ్చుకుంటే రెండు కూరలు చేసేసుకోవచ్చండి. చక్కగా ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకు తినేయచ్చు. మరి అవునంటారా కాదంటారా? నేనైతే అలాగే చేస్తానండి. మాకు ఇద్దరు మనుషులు అన్నా కూడా రెండు రకాలు మూడు రకాలు చేసేసుకుంటామండి, శుభ్రంగా తృప్తిగా తినేస్తామండి. అదే గొప్ప ఆరోగ్యం మరి, కదంటారా అవునంటారా? కొనుక్కు తినేదానికన్నా చేసి తినే దాంట్లో ఆరోగ్యం ఉంది కదండి. మరి చక్కగా గుత్తు దొండకాయ అయితే రెడీ అయిపోయిందండి.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందిలేండి. అన్నంలో వేసుకు తింటుంటే ఇంకొంచెం వేసుకు తినాలనిపించదు. నేను రొటీన్ డైలాగ్ అనుకుంటారు కానీ చేసే వంటలు అలాగే ఉంటాయండి, అందుకే అలా చెబుతాను. మరి చూశారు కదా దొండకాయ వేపుడు, అలానే గుత్తు దొండకాయ కూర అండి. చక్కగా కొంచెం కొబ్బరి తురుము కూడా వేసానని చెప్పాను కదండి, అలాగే చిన్న బెల్లం కూడా వేసానని చెప్పాను కదా. ఇలా వండేసుకున్నాం అనుకోండి, అలా చక్కగా మధ్యాహ్నం లంచ్ భోజనం చేసేయచ్చండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.